Welcome to A P Akhilapaksham news. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర B C corporation director D V Arunachalam. ఈయన తండ్రి లేట్ డి వెంకటస్వామి గుడిపల్లి ఎంపీపీగా సేవలందించారు. డివి అరుణాచలం పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈయన మొదట గుడిపల్లి మండలం యామగానిపల్లి పంచాయతీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ఎంపీటీసీ, వైస్ ఎంపీపీ, మండల ప్రధాన కార్యదర్శి, సర్పంచ్, ఏరియా ఇన్ఛార్జిగా బాధ్యతలు నిర్వహించారు. డివి అరుణాచలం యామగాని డ్రైనేజీలు పూర్తి చేశారు. తాగునీటి వసతి కల్పించారు. కమ్యూనిటీ హాల్, సాగునీటికి ముప్పై నాలుగు చెక్ డ్యాంలు నిర్మించారు. అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి డివి అరుణాచలం ప్రసంగించారు.
ఆంధ్రప్రదేశ్లో కుప్పం అనే కాన్స్టిట్యున్సీ మారుమూల కాన్స్టిట్యున్సీగా ఉండింది. నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి విచ్చేసి ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీ తరఫున గెలుపొంది ఈ ప్రాంతాన్ని చాలా వరకు అభివృద్ధి చేశారు. ఇప్పుడు చేస్తున్నారు, మళ్ళీ చేస్తారు. ఇక్కడ బీసీలు ఎక్కువగా ఉన్నారు. వన్నికుల క్షత్రియులు ఇంకా ఉన్న బీసీలను రాజకీయంగా, ఆర్థికంగా అభివృద్ధి చేసింది నారా చంద్రబాబు నాయుడు గారే. అదేవిధంగా వన్నికుల క్షత్రియులను రాజకీయంగా అభివృద్ధి చేయాలనే ఆలోచనతో మొట్టమొదట మా తండ్రి గారైన డి వెంకటస్వామి గారిని గుడిపల్లి మండలానికి ఎంపీపీగా తెలుగుదేశం పార్టీ తరఫున సీట్ ఇప్పించి గెలిపించిన ఘనత కూడా నారా చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుంది. అదేవిధంగా ఆయన అనంతరము నేను రాజకీయానికి ఎంట్రీ అవ్వడం జరిగింది. నేను మొదట కార్యకర్తగా ఉండి వెయ్యి తొమ్మిది వందల ఎనభై ఏడు నుండి పార్టీలో కీలకంగా ఉన్న తర్వాత గ్రామ పార్టీ అధ్యక్షునిగా, తర్వాత ఎంపీటీసీగా, మండల జనరల్ సెక్రటరీగా, మరియు ఏరియా కమిటీగా, మరియు యూనిట్ ఇన్ఛార్జిగా, సర్పంచ్గా, ఎంపీటీసీగా ఇన్ని అవకాశాలను ఇచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారి దక్కుతుంది. అదేవిధంగా ప్రస్తుతము స్టేట్ లెవెల్లో బీసీ కార్పొరేషన్ డైరెక్టర్గా ఇచ్చి నన్ను గౌరవించిన ఆయనకు నేను జీవితాంతం రుణపడి ఉండాల్సిన అవసరం ఉంది. నేను కానీ ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు కానీ ఆయనకు ఎప్పటికీ రుణపడి ఉంటారు. ఆయన ఆయురారోగ్యాలుగా ఉండాలని ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కాన్స్టిట్యున్సీకి వచ్చినప్పటి నుంచి ఆయన అభివృద్ధి గురించే ఎక్కువగా ఆలోచించేవారు. ఇక్కడ మొదటగా త్రాగునీరు, సాగునీరు అందించాలనే ఉద్దేశంతో ఒక ప్రాజెక్ట్ ఏర్పాటు చేసి, ఒక ఛానల్ ఏర్పాటు చేసి త్రాగునీరు, సాగునీరు ఏర్పాటు చేయాలనే ఉద్దేశం కూడా ఆయన వ్యక్తిగత ప్లానింగే అనుకోవాలి. అదేవిధంగా ఒక ద్రావిడ యూనివర్సిటీని ఏర్పాటు చేసి ఇక్కడ ఎడ్యుకేషన్ సిస్టమ్ డెవలప్ చేసి ఉద్యోగాలు, ఉపాధి కల్పించాలనే ఆలోచన కూడా నారా చంద్రబాబు నాయుడు గారిదే. అదేవిధంగా ఇక్కడ రోడ్లు కానీ, ఇక్కడున్న వ్యవసాయ అనుబంధ పరిశ్రమలు కానీ ఏది ఉండేది కాదు. ఆయన వచ్చిన తర్వాత అన్ని రంగాలను డెవలప్ చేసి రైతులకు కావాల్సిన వనరులను డ్రిప్ ఇరిగేషన్ తెచ్చి కుప్పంలో మొట్టమొదటిసారి ప్రారంభించింది నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా కుప్పంలో engineering college, medical college, I T I ఇలా అన్ని విద్యాపరమైన అన్ని కాలేజీలు తెప్పించి అభివృద్ధికి ఆయన చాలా వరకు దోహదపడ్డారు. అదేవిధంగా మన పురాతన సాంప్రదాయాలను అనుగుణంగా మన చంద్రబాబు నాయుడు గారు ప్రతి పంచాయతీలోనూ ఒక దేవాలయాన్ని నిర్మించి మన సాంప్రదాయాన్ని ముందుకు తీసుకుపోవాలనే ఆలోచన కూడా చేశారు. అదేవిధంగా దేవాలయాల అభివృద్ధి కోసం కుప్పం తాలూకాలో ఎక్కువ నిధులు ఇప్పించి పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతో డెవలప్ చేస్తున్నారు. ఆ విధంగా డెవలప్ అయితే ఈ ప్రాంతం చాలా వరకు అభివృద్ధి చెందుతుందని తెలియజేసుకుంటున్నాను. ఈ ప్రాంతం పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెంది చాలా వరకు అభివృద్ధి చెందుతుందని ఆకాంక్షిస్తున్నాను. అదేవిధంగా కుప్పం తాలూకాని ప్రపంచ లెవెల్లో చూపించాలనే ఆలోచన కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో ఉందని మాతో చాలాసార్లు ఆయన చెప్పినట్లు కూడా మాకు తెలుసును. ఆయన అదేవిధంగా అనుకున్న విధంగా ప్రపంచ స్థాయిలో కుప్పం అనేది ఒక గ్రేడ్ కాన్స్టిట్యున్సీగా నిలబెట్టగలరని కోరుకుంటున్నాను. గత ప్రభుత్వ హయాంలో బీసీ కార్పొరేషన్ అనే దాన్ని తొలగించి బీసీలకు చాలా అన్యాయం చేశారు. ప్రస్తుతం నారా చంద్రబాబు నాయుడు గారు బీసీ కార్పొరేషన్ని మళ్ళీ పునరుద్ధరించి మాకందరికీ డైరెక్టర్లు, చైర్మన్లు ఇచ్చి దానికి గ్రాంట్ అలాట్ చేసి ఈ మధ్యనే లోన్లు కూడా ఇప్పించే ప్రక్రియ ప్రారంభించారు. దానివల్ల బీసీలు బాగా అభివృద్ధి చెందుతారని కూడా ఆకాంక్షిస్తున్నాను. ఇలాంటి పుట్టినరోజులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఇంకా ఎన్నో జరుపుకోవాలని కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నాను. జై తెలుగుదేశం, జై నారా చంద్రబాబు నాయుడు గారు, జై నారా లోకేష్ గారు.